వరదల వల్ల ప్రజలు గత 10 రోజుల నుంచి, అంటే ఆల్మోస్ట్ 11 రోజులు ఎంత సఫర్ అవుతున్నది అందరికీ తెలుసు. 31వ స్టార్ట్ అయింది ఇవి. అయితే నగరంలో ఉన్న 32 వార్డులలో ఎక్కడైతే ఎఫెక్ట్ ఇచ్చిందో వాటిలో 26 వార్డులలో అయితే నీళ్లు లేకుండా చేసి శానిటేషన్ కూడా పూర్తి చేశారు. అయితే మరొక 6 వార్డులలో నీళ్లు ఉంది. దాని మీద యాక్చువల్గా అంటే చాలా ఎక్కువ ఉన్నాయి, 3 అడుగులు, 4 అడుగులు, 2 అడుగులు, 1 అడుగు. రాత్రి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇవాళ నైట్కి ఆ వాటర్ అంతా పోవాలనే ఉద్దేశంతో రాత్రి అధికారులు, మా యొక్క కన్నబాబు గారు యాక్చువల్గా ఇన్ఛార్జ్ ప్రస్తుతం, వీళ్ళందరూ కలిసి యాక్చువల్గా స్టడీ చేశాము. ఈ కండ్రిక పాయింట్ అంటారు, మనం ఉండేది కండ్రిక పాయింట్. ఇక్కడ నుంచి నిన్న దాకా తిరిగాం. తిరిగితే ఈ రోడ్లో లెఫ్ట్ సైడ్కి రైట్ సైడ్కి 4 అడుగులు డిఫరెన్స్ ఉంది. రోడ్డుకి లెఫ్ట్ సైడ్ 4 అడుగులు ఎత్తులో వాటర్ ఉంది, రైట్ సైడ్ 4 అడుగులు డౌన్లో ఉంది. ఆ వాటర్ అంతా టౌన్ మీదకి వస్తుంది, ఫ్లో అవుతుంది టువర్డ్స్ టౌన్. అందుకని ఆ రోడ్డుని 7 దగ్గర ఆ రోడ్డు కట్ చేసాం. కట్ చేసినందుకు బాగా వాటర్ ఫ్లో అయ్యి రోడ్డు లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి పోవటం వల్ల ఇక్కడ వాటర్ బాగా తగ్గింది. బహుశా ఇవాళ ఈవినింగ్కి ఈ వాటర్ ఆల్మోస్ట్ పోవచ్చు, ఆ విధంగా ప్లాన్ చేసాం. ఏదైనా కొద్దిగా మిగిలిన రేపు మార్నింగ్కి యాక్చువల్గా పూర్తి పోతుంది. రేపు కంప్లీట్గా డే టైం అంతా శానిటేషన్ చేసి ఈ 61, 62, 63, 64 వార్డులు కూడా కంప్లీట్గా శానిటేషన్ రేపు నైట్కి పూర్తి చేసి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయడం జరుగుతుంది. సైమల్టేనియస్గా ఎన్యూమరేషన్ స్టార్ట్ అయింది. నిన్న ఎన్యూమరేషన్ స్టార్ట్ అయింది. ముఖ్యమంత్రి గారు 3 రోజులు టైం ఇచ్చారు. నిన్న, ఇవాళ, రేపు ఈ 3 రోజుల్లో ఎన్యూమరేషన్ కంప్లీట్ చేసిన తర్వాత ముఖ్యమంత్రి గారు ప్రజెంట్ చేస్తారు ఎవరెవరికి ఏమేమి వస్తువులు పోయినా, ఏమేమి డ్యామేజ్ జరిగినాయని. దాన్ని బట్టి ఒక ఎస్టిమేషన్ చేసి ముఖ్యమంత్రి గారు ప్రజలకు ఏం చేయాలనే సహాయం అనేది నిర్ణయించి ప్యాకేజీని నిర్ణయిస్తారు. బహుశా 2-3 రోజుల్లో అది కూడా అవుతుంది. ఇదే విధంగా రైస్ తర్వాత వచ్చే పప్పులు, తర్వాత కందిపప్పు కావచ్చు, షుగర్ కావచ్చు, ఉల్లగడ్డలు కావచ్చు, ఆనియన్స్ కావచ్చు, ఇవన్నీ ప్యాకేజీగా ఇంటింటికి ఇచ్చే కార్యక్రమం స్టార్ట్ అయ్యి ఇవాళ మార్నింగ్కే 1,74,000 కంప్లీట్ చేసాం సివిల్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు చెప్పారు. ఇవాళ నైట్కి ఎటువంటి పరిస్థితుల్లో కూడా.